Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. పంట విత్తిన ప్రతి రైతు కల తన పంటలో అధిక సంఖ్యలో పూత పిందె రావడం, అదేవిధంగా మొక్క యొక్క గ్రోతింగ్ ఎదుగుదల బాగుండి అధిక దిగుబడి రావాలనే కోరుకుంటాడు. అందుకే అనేక రకాల మందులను పిచికారీ చేస్తూ ఉంటాడు. మనం ఈరోజు ఈ వీడియోలో ఎక్కువ గ్రోతింగ్ మరియు మొక్కలలో ఎక్కువ గ్రోతింగ్ రావడానికి, ఎక్కువ సంఖ్యలో శాఖలు రావడానికి, ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి వాడవలసిన కొన్ని రకాల మందుల గురించి, గ్రోత్ ప్రమోటర్ల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. పంటలలో ఎక్కువ గ్రోతింగ్ మరియు ఎక్కువ సంఖ్యలో పూత పిందె రావడానికి సహాయపడేటటువంటి ఒక బెస్ట్ గ్రోత్ ప్రమోటర్ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఆ యొక్క ఉత్పాదన కనుక చూసుకున్నట్లయితే సింజెంటా వారి క్వాంటిస్ అనే పేరుతో ఇది లభిస్తుంది. ఇది ఒక టానిక్ గా పనిచేస్తుంది. ఇది పంటలలో స్ప్రే చేస్తే మొక్క యొక్క పెరుగుదలకు మరియు వృద్ధి చెందేందుకు ఇది సహాయపడుతుంది. అదేవిధంగా పంటలలో పూత పిందె ఎక్కువ సంఖ్యలో రావటానికి సహకరిస్తుంది. ఇది మిగతా గ్రోత్ ప్రమోటర్ల కంటే కూడా చాలా ఉత్తమంగా పనిచేసేటటువంటి ఒక బెస్ట్ గ్రోత్ ప్రమోటర్ గా చెప్పవచ్చు. ఈ క్వాంటిస్ గురించి పూర్తి వివరాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసినట్లయితే సింజెంటా వారి క్వాంటిస్. ఈ సింజెంటా వారి క్వాంటిస్లో ఎక్కువగా ఆర్గానిక్ కార్బన్ 20%లో ఉంటుంది. ఈ ఆర్గానిక్ కార్బన్స్ వల్ల మొక్కలలో చాలా ఉపయోగాలు ఉంటుంది. ఈ ఆర్గానిక్ కార్బన్స్ అనేది మొక్కల యొక్క వృద్ధిలో ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీని తర్వాత కాంబినేషన్ వచ్చేసి అమైనో యాసిడ్. ఇది 2%లో ఉంటుంది. ఈ అమైనో యాసిడ్ వల్ల మొక్కలలో మొక్క పెరుగుదలకు, గ్రోతింగ్ రావడానికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. దీని తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఆర్గానిక్ నైట్రోజన్ 0.7%లో ఉంటుంది. అదేవిధంగా ఫాస్ఫరస్ కానీ, పొటాషియం, కాల్షియం వంటి పోషకాలు దీంట్లో పుష్కలంగా ఉంటాయి. అయితే ఇందులో అమైనో యాసిడ్ 2%, ఆర్గానిక్ నైట్రోజన్ 0.7%, ఫాస్ఫరస్ 0.5%, పొటాషియం 6.5%, కాల్షియం 1%. ఇందులో ఈ కాంబినేషన్ ఉండటం వల్ల తెగుళ్ళ ఉధృతి తగ్గిపోతుంది. అంతేకాకుండా మొక్కలలో పెరుగుదల వృద్ధి శాతం, పూత రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకే కాంబినేషన్లో ఒకే ప్రోడక్ట్లో లభిస్తాయి కాబట్టి క్వాంటిస్ అనేది చాలా అద్భుతమైన టానిక్గా చెప్పవచ్చు. ఇవే కాకుండా వీటితో పాటుగా కొద్ది మొత్తంలో బోరాన్, జింక్, మెగ్నీషియం కూడా ఈ యొక్క టానిక్లో అందుబాటులో ఉన్నాయి. ఈ క్వాంటిస్ పంటలలో ఎలా పనిచేస్తుంది చూసినట్లయితే పంట పొలాల్లో ఎంత ఎక్కువ కర్బన శాతం ఉంటుందో అంత ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. ఇందులో ఉండే ఎమినో యాసిడ్ వల్ల మొక్కలలో ప్రోటీన్ తయారు చేసుకోవడానికి ఇది సహాయపడుతుంది. ప్రోటీన్స్ ఎంత ఎక్కువగా తయారు అవుతుందో మొక్క అంత ఎక్కువగా బలాన్ని చేకూరుస్తుంది అన్నమాట. మొక్కలకు బలం వృద్ధి సంపూర్ణంగా ఉంటే ఎక్కువ సంఖ్యలో శాఖలు, కొమ్మలు రావటానికి, అధిక సంఖ్యలో పూత పిందె రావటానికి కూడా అవకాశాలు పెరుగుతాయి. అదేవిధంగా ఇందులో ఫాస్ఫరస్ ఉండటం వల్ల మొక్కలు వెడల్పు ఎక్కువగా పెరుగుతాయి. అనగా మొక్కలలో అధిక సంఖ్యలో కొమ్మలు రావడానికి ఛాన్సెస్ అనేది పెరుగుతుంది. వీటితో పాటుగా పొటాషియం ఉంటుంది. ఈ పొటాషియం వల్ల భూమి నుండి పోషకాలు తీసుకోవడానికి ఇది సహాయపడుతుంది. అదేవిధంగా కాయ సైజు పెరగడానికి మరియు పువ్వుల యొక్క వృద్ధి చెందడానికి, అదేవిధంగా కాయ యొక్క నాణ్యత, గింజ యొక్క నాణ్యత, బరువు పెరగడానికి ఈ యొక్క పొటాష్ అనేది చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. వీటి తర్వాత ఇంకా కొద్ది మొత్తంలో కాల్షియం ఉంటుంది. ఈ కాల్షియం వల్ల మొక్కలలో ఒత్తిడికి గురి కాకుండా ఒత్తిడి నుండి బయటపడటానికి కాల్షియం అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ యొక్క కణుపులు, కాండం బలంగా ఉండేందుకు కాల్షియం అనేది ఉపయోగపడుతుంది. దీని తర్వాత చూసుకున్నట్లయితే బోరాన్, మెగ్నీషియం, జింక్ కూడా వీటిలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ జింక్ మొక్కలలో క్లోరోఫిల్ శాతాన్ని పెంచి మొక్క అనేది పచ్చగా ఆరోగ్యంగా ఉండేందుకు ఉపయోగపడుతుంది. తర్వాత జింక్ వల్ల మొక్కలలో పెరుగుదలనిచ్చేటటువంటి హార్మోన్స్ని ప్రేరేపించడానికి ఈ జింక్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఈ క్వాంటిస్ను ఎటువంటి పంటలలో వాడుకోవాలి కనుక చూసుకున్నట్లయితే పత్తి, టమాటా, వంకాయ, మిరప, బెండ అన్ని దాదాపుగా అన్ని రకాల పంటల్లో వాడుకోవచ్చు. ఈ క్వాంటిస్ను ఎటువంటి మందులతో కలపాలి, ఎటువంటి మందులతో కలపరాదు కనుక చూసుకున్నట్లయితే ఈ క్వాంటిస్ అనేది ఇది ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ కావడం వల్ల దీనిని అన్ని రకాల మందులతో కలిపి వాడుకోవచ్చు. దీనిని ముఖ్యంగా పంటలలో పూత మరియు పిందె తయారయ్యే దశలో కనుక వాడుకున్నట్లయితే మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ క్వాంటిస్ యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే 400 ml 200 litre నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ప్రాంతాలను బట్టి మార్కెట్ ధరలో వ్యత్యాసం ఉండవచ్చు. దీని యొక్క 1 లీటర్ ధర వచ్చేసి 900 నుండి 950 రూపాయల వరకు ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్ ఉంటుంది. మోటివేషన్ ఉంటేనే నాకు మరిన్ని కొత్త కొత్త టాపిక్తో మీ ముందుకు రావడానికి ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.